Hi friends, welcome back to Mounika M C A vlogs. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. పిల్లల్ని పెంచడం, వాళ్ళకు నచ్చేలా ఉండడం ఒక కళ. వాళ్ళు మన మాట వినేలా చేస్తే వాళ్ళ భవిష్యత్తును గొప్పగా తీర్చిదిద్దడం పెద్ద కష్టమేమీ కాదు. మరి అందుకు పిల్లలతో తల్లిదండ్రులు ఎలా ఉండాలి, మన నుండి పిల్లలు ఏమి వినాలనుకుంటున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పిల్లల భవిష్యత్తు బాగుండాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. వారు తప్పు చేస్తే, దేనిలోనైనా విఫలమైతే తిడతారు, తిట్టకపోతే కొడతారు. అలా చేయకపోతే వాళ్ళు చెడిపోతారేమోనని చాలామంది తల్లిదండ్రులు భయపడుతుంటారు. కానీ అలా చేయడం వల్ల పిల్లల ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. దానికి బదులుగా పిల్లలతో తల్లిదండ్రులు ఎలా ఉండాలి, వారి నుండి పిల్లలు ఏమి కోరుకుంటున్నారో ఇప్పుడు మనం చూద్దాం. చిన్న వయసులో తల్లిదండ్రుల మాటలు పిల్లల మనసుపై, ఆత్మవిశ్వాసంలో ఎక్కువ ప్రభావం చూపుతాయి. మీ పిల్లలకు ఐదేళ్ల వరకు ప్రేమ, స్ఫూర్తినిచ్చే మాటలు చెబితే వారు త్వరగా నేర్చుకుంటారు, బాగా ఎదుగుతారు. పిల్లలు తమ తల్లిదండ్రులతో ప్రేమగా మాట్లాడే వారితో ఎక్కువగా దగ్గరవుతారు. పిల్లలు తప్పకుండా తల్లిదండ్రుల నోట ఈ కింది మాటలు వినాలి అనుకుంటారు. అందుకని పిల్లలకు తల్లిదండ్రులు చెప్పాల్సిన మూడు మాటలు ఏమిటంటే, మొదటిది, నువ్వు నాకు చాలా స్పెషల్. ప్రతి పిల్లవాడు తన తల్లిదండ్రులు తాను ఎలా ఉన్నా అలాగే ప్రేమించాలని కోరుకుంటారు. మరొకరిలా కాదు అని భావించాలనుకుంటారు. అందుకే తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు మీకు చాలా స్పెషల్ అని చెప్పాలి. ఈ మాటల ద్వారా పిల్లలకు తాను తన తల్లిదండ్రులకు చాలా విలువైన వాడిని అనిపిస్తుంది. ఈ మాటల వలన పిల్లల్లో ఆత్మవిశ్వాసము, స్వగౌరవాన్ని పెంచుతాయి. దీనివల్ల భవిష్యత్తులో వచ్చే సవాళ్లను వారు చక్కగా ఎదుర్కోగలుగుతారు. రెండోది వచ్చేసి నువ్వు చాలా గొప్పవాడివి అని చెప్పాలి. చాలాసార్లు పిల్లలు తాము గొప్పవారు కాదని భావిస్తారు. నేను దేనికి పనికిరాను అనుకుంటారు. ఇది ఎక్కువగా సామాజిక పోలికల వల్ల వస్తుంది. మనం మన పిల్లలను వారి తోబుట్టువులతో, స్నేహితులతో, ఇతర పిల్లలతో పోల్చినప్పుడు తెలియకుండానే వారిలో ఏదో లోపం ఉందనే భావన వారికి కలుగుతుంది. అందుకని పిల్లలను వాళ్ళ తోబుట్టువులతోనూ మరి ఇతర పిల్లలతోనూ పోల్చకుండా వారు గొప్పవారని మనం తెలియచేయాలి. అప్పుడే వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వారు చాలా గొప్పవారు అనే భావన వారికి కలుగుతుంది.
మూడోది వచ్చేసి పోలికలకు అతీతంగా పిల్లలను ఎలా ఉంచాలి. మన పిల్లలు మనకి ఎప్పుడూ చాలా స్పెషల్. అందుకని మన పిల్లల్ని మనం చాలా అరుదైన ప్రత్యేకమైన వ్యక్తులుగా చూడాలి. ప్రతి పిల్లల్లోనూ విభిన్నమైన ప్రతిభా గుణాలు ఉంటాయని మనం గుర్తించాలి. మనం మన పిల్లల యొక్క ప్రత్యేకతలు, బలాలు, ప్రతిభలను గుర్తించి వారిని ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ఉండాలి. మనం ఇలా చేయడం వల్ల పిల్లలు చాలా ధైర్యవంతులుగా ఎదుగుతారు. మనం మన పిల్లలు ఎప్పుడూ పరిపూర్ణంగా ఉంటారని ఆశించకూడదు. వారు చేసే చిన్న చిన్న తప్పుల నుండి వారికి ఏదో ఒకటి నేర్చుకునే అవకాశం కల్పించండి. తప్పులు చేస్తే వాటి నుండి వారిని నేర్చుకోనివ్వండి. ఈ మాటలు పిల్లలకి మానసిక భద్రతను కల్పిస్తాయి. దీనివల్ల వారు తమ ప్రత్యేకతను అర్థం చేసుకొని ఆత్మవిశ్వాసంతో జీవిస్తారు. పిల్లలను పెంచడం ఈ రోజుల్లో చాలా కష్టంగా మారింది. తల్లిదండ్రుల ప్రతిచర్యలు మరియు ప్రభావాలు పిల్లల మనస్తత్వాన్ని ప్రభావితం చేస్తున్నాయి. అందుకని మనం మన పిల్లల ముందు తప్పుగా ప్రవర్తించకుండా చాలా జాగ్రత్త వహించాలి. మన పిల్లల ప్రవర్తనను సరిదిద్దడానికి ప్రయత్నించే ముందు మనం మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల పిల్లలు ప్రభావితం కాకుండా చూసుకోవాలి. అంతేకాకుండా మనం వాళ్ళకి ఏది తప్పో ఏది ఒప్పో చెప్పాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంటుంది. అందుకనే ఇప్పుడు మనం తెలుసుకున్న విధంగా తల్లిదండ్రులు చెప్పాల్సిన ఆ మూడు మాటలు మనం వాళ్ళ ముందు చెప్తే వాళ్ళు మనల్ని చూసి ఫిదా అయిపోతారు. ఇది ఈరోజు నా వీడియో ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి.